Welcome to Key Talks. Mesmerizing మ్యూజిక్తో magic చేసే అనిరుధ్ రవిచంద్రన్, టిపికల్గా పొటెన్షియల్ పర్ఫార్మెన్స్ చూపించే యాక్టర్గా, ప్రొడ్యూసర్గా పాపులర్ అయిన రానా, వీళ్ళిద్దరూ కలిసి ఒకటి ఇన్వెంట్ చేశారు. కానీ అది సినిమా కాదు. వీళ్ళిద్దరి ఆ ఇన్వెన్షన్ ఇప్పుడు అమెరికాలో రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. తొందరలో ఇండియాలో కూడా సెన్సేషన్ క్రియేట్ చేసేందుకు సిద్ధమవుతుంది. ఇంతకీ వీళ్ళిద్దరూ చేసిన ఆ ఇన్వెన్షన్ ఏంటి? ఇంత స్పెషల్గా ఎందుకు చెప్తున్నాం? ఎందుకంటే ఇందులో మంచి కిక్ ఉంది. ఇది లిక్కర్కి సంబంధించిన విషయం, ఇది కొత్త టకీలా బ్రాండ్కి సంబంధించిన విషయం. This is Key Talks. లోకాలోక పేరుతో ఓ కొత్త టకీలా బ్రాండ్ని లాంచ్ చేశారు రానా, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుధ్ రవిచంద్రన్. ఈ బ్రాండ్ యుఎస్లో రీసెంట్గా లాంచ్ అవటమే కాదు, సేల్స్లోనూ ఎక్స్పీరియన్స్లోనూ ఒక కొత్త మొమెంటం అనేది మార్కెట్లో క్రియేట్ చేస్తూ ఉంది. ఇంతకీ లోకాలోక అంటే ఏంటి? ఇది ఒక మెక్సికన్ ఇండియన్ ఫ్యూజన్తో తయారైన టకీలా. ప్రపంచంలో ఎక్కడైనా సరే టకీలా ఆరిజిన్ అనేది ఖచ్చితంగా మెక్సికోలోనే ఉంటుంది. ఎందుకంటే మెక్సికోలో ఉండే అగావే అనే ప్లాంట్ నుంచి ఈ టకీలా తయారు చేస్తారు. అందుకోసమే ఏ టకీలా అయినా మెక్సికోలో తయారు కావాల్సిందే. ఈ లోకాలోక కూడా మెక్సికోలోనే తయారవుతుంది. ఇంతకీ లోకాలోక అంటే ఏంటో తెలుసా? లోకా అంటే స్పానిష్లో క్రేజీ అని, పిచ్చెక్కిస్తుంది అని అర్థం అనుకోవచ్చు. లోకా ఎల్ఓకేఏ సెకండ్ లోకా అంటే ఏంటంటే సాంస్క్రిట్ వర్డ్లో లోకం అన్నట్టు, అంటే యూనివర్స్ అని. అంటే లోకమంతా పిచ్చెక్కిపోతారు ఈ బ్రాండ్తో అని అనుకోవచ్చు అనమాట. బహుశా పేరుకి తగ్గట్టుగానే ఇప్పుడు ఈ లోకాలోక అనేది యుఎస్ మార్కెట్ని కుదిపేయటము, మరీ ముఖ్యంగా ప్రీమియం సెగ్మెంట్ని డామినేట్ చేసేదిగా ఉంది అనే రివ్యూస్ ఆల్రెడీ వస్తూ ఉన్నాయి. ఇదంతా చాలా కొద్ది వారాల్లోనే. త్వరలో ఈ లోకాలోక బ్రాండ్ ఇండియాలో కూడా లాంచ్ చేయాలి అని అనుకుంటున్నారు. లిక్కర్లో, బెవరేజెస్లో సెలబ్రిటీస్ రావడం అనేది హాలీవుడ్, బాలీవుడ్లో ఉన్నా కానీ టాలీవుడ్లో ఇప్పటి వరకు తక్కువే. అందుకోసమే రానా ఈ విషయంలో కూడా ట్రెండ్ సెటర్ అని అనిపిస్తూ ఉన్నాడు. ఒక్క లిక్కరే కాదు, రానా ఇంకా ఎన్ని బిజినెస్లో ఉన్నాడు, ఎంత మల్టీ సైడెడ్ పర్సనాలిటీ అని చెప్తూ నేను the real face of Rana అని ఇదివరకు ఒక వీడియో కూడా చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది చూస్తే ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. యాక్టింగే కాదు, షోస్ హోస్టింగే కాదు, సినిమాల ప్రొడక్షనే కాదు, అనేక మల్టీ సైడెడ్ బిజినెస్లు, లిక్కర్ దగ్గర నుంచి స్పోర్ట్స్ వరకు రానా ఎన్ని రంగాల్లో ఉన్నాడు అనేది చూస్తే కనుక భల్లాల దేవుడు మామూలుడు కాదు అని ఖచ్చితంగా మనకు అనిపిస్తుంది. ఈ లోకాలోక తొందరలో ఇండియాలోకి రాబోతోంది. చీర్స్ చెప్పే అలవాటు ఉన్న వాళ్ళు సిద్ధంగా ఉండొచ్చు. This is Key Talks.